కొంతమంది బరువు తగ్గడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంటారు. రకరకాల డైట్ ప్లాన్ పాటిస్తారు. శక్తికి మించి వర్కౌట్స్ చేస్తుంటారు. అయితే అలాంటి వాళ్ళు తమ ఆహారంలో అవిసె గింజలను చేర్చుకుంటే చాలా మంచిది. పోషకాలు అధికంగా ఉండే అవిసె గింజలు బరువు తగ్గడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. టీ, స్మూతీ, నూనె వంటి రూపాల్లో అవిసె గింజలు ప్రతిరోజు తీసుకోవచ్చు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఫ్లాక్స్ సీడ్స్ డ్రింక్ తాగితే ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చు. దీనికోసం రాత్రి నిద్రపోయే ముందు ఒక కప్పు నీటితో మూడు టేబుల్ స్పూన్ల అవిసె గింజలు వేసి పెట్టాలి. ఉదయాన్నే ఆ నీటిని వడకట్టి ఖాళీ కడుపుతో తాగాలి. వారానికి రెండు లేదా మూడు సార్లు ఇలా చేయొచ్చు. అవిసె గింజల టీ మీరు బరువు తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ఒకటిన్నర కప్పుల నీటిని మూడు నిమిషాల పాటు వేడి చేసి అందులో కొంచెం దాల్చిన చెక్క, ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడి వేసి బాగా కలిపి మరగనివ్వండి. తర్వాత వడకట్టి ఆ నీటిలో రుచికి తగినంత తేనె కలుపుకొని తాగితే సులువుగా బరువు తగ్గొచ్చు. బ్రేక్ఫాస్ట్లో అవిసె గింజలతో చేసిన స్మూతీ చేర్చుకోవడం వల్ల మీరు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. దీనివల్ల ఆకలి ఎక్కువగా ఉండదు కాబట్టి బరువు తగ్గే అవకాశం ఉంటుంది. కప్పు నీటిలో రెండు టీ స్పూన్ల అవిసె గింజలు, ఒక కప్పు స్ట్రాబెర్రీలు, ఒక కప్పు అరటిపండు ముక్కలు తీసుకోవాలి. వీటిని స్మూతీలా అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇది బరువు తగ్గడంలోనే కాకుండా జుట్టు, చర్మ సంరక్షణలో కూడా సహాయపడుతుంది. అవిసె గింజల నూనె అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. దీనిలో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. ఈ యాసిడ్ శరీరం లోపలికి వెళ్ళినప్పుడు కొన్ని ఫ్యాటీ యాసిడ్ను ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్గా మారుస్తుంది. దీనిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు బరువు తగ్గడంలో హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మలబద్ధకం సమస్యను దూరం చేస్తాయి. వంట చేసేటప్పుడు ఇతర నూనెల స్థానంలో దీనిని ఉపయోగించుకోవచ్చు. మొత్తంగా ఏ విధంగా తీసుకున్నా అవిసె గింజలు బరువు తగ్గడంలో చాలా ఉపయోగపడతాయి.